బుల్లితెర నటుడు ambatiarjun అగ్నిసాక్షి అనే సూపర్ హిట్ సీరియల్ ద్వారా తెలుగు బుల్లితెర ప్రేక్షకులకి బాగా సుపరిచితమే. ఆ సీరియల్ తర్వాత కొన్ని మూవీస్ ఆఫర్స్ అందుకొని ఇంపార్టెంట్ క్యారెక్టర్స్లో కూడా యాక్ట్ చేశాడు. మళ్ళీ మా టీవీలో ప్రసారమైన దేవతా సీరియల్లో నటించాడు ambatiarjun. అయితే biggboss తర్వాత ప్రస్తుతం అయితే వెబ్ సిరీస్ అలానే మూవీస్పై తన పూర్తి దృష్టిని పెట్టాడు ambatiarjun. అంబటి అర్జున్కి మ్యారేజ్ అయింది. తన భార్య పేరు సురేఖ. అయితే biggboss హౌస్లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చి తన చక్కని గేమ్ ప్లాన్తో అయితే వన్ ఆఫ్ the ఫైనలిస్ట్గా నిలిచాడు arjun. అయితే ambatiarjun biggboss హౌస్లో ఉన్నప్పుడే తన భార్య సురేఖ ప్రెగ్నెన్సీని అనౌన్స్ చేశాడు. ఫ్యామిలీ వీక్ టైంలో arjun ఫ్యామిలీ మెంబర్గా సురేఖ హౌస్లోకి అడుగుపెట్టినప్పుడు తన చేతుల మీదుగా తన భార్యకి శ్రీమంతాన్ని కూడా జరిపించాడు. అయితే ambatiarjun ఈరోజు సోషల్ మీడియా వేదికగా గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నాడు. తన భార్య సురేఖ పండంటి ఆడబిడ్డకి జన్మనిచ్చిందంట. వాళ్ళిద్దరూ ముందుగానే అనుకున్నట్లు తన కూతురికి అర్కా అని నామకరణం కూడా చేశారు. ambatiarjun ఈ గుడ్ న్యూస్ని షేర్ చేసుకోగా బేబీ సేఫ్ కదా అంటూ అందరూ కామెంట్స్ పెడుతున్నారు. అలానే వదిని జాగ్రత్తగా చూసుకోండి, సూపర్ నేమ్ అంటూ కామెంట్స్ కూడా పెడుతున్నారు. అంబటి అర్జున్కి మీరు కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కామెంట్ సెక్షన్లో తప్పక తెలియజేయండి.